Banaganapalli పట్టణంలో సయ్యద్ హైదర్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి వారి స్నేహితులు, వారి బంధువులు, మా సోదరీమణులు, మైనార్టీ సోదరులకు, వేదిక మీద ఉండేటువంటి కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఎన్నో కార్యక్రమాలు ఉన్నప్పటికీ ఒక అభిమానంతో, ఒక ప్రేమతో మీరు మా ఇంటికి రావాలి, నా యొక్క కాలనీలో ఇక్కడే మసీద్ దగ్గరికి వచ్చి మేమందరం కూడా నీ సమక్షంలో పార్టీలో చేరుతామన్నందుకు వారు వచ్చిన చెప్పినందుకు వారికి అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తూ వారికి నమస్కారాలు కూడా ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాను. దాదాపుగా రంజాన్ పండుగ అంటే చాలా పవిత్రంగా మాట్లాడుకుంటాం. ఎందుకంటే ఆ పవిత్రమైన పండుగ ఎందుకు చేస్తామంటే మన యొక్క కమ్యూనిటీ కానీ, ప్రజలు కానీ, దేశం కానీ, చుట్టుపక్కల కానీ వారందరూ కూడా మనం ఉపవాసం ఉండి భగవంతుని ప్రత్యేకంగా ప్రార్థన చేస్తే మనకందరికీ బాగు జరుగుతుంది, దేశానికి బాగు జరుగుతుంది, ప్రజలకు బాగు జరుగుతుందని ఉపవాసం చేస్తాం. మరి ఇక్కడ ఒక వ్యక్తి విరుద్ధంగా మాట్లాడినాడు, పేరు చెప్పను, ఎందుకంటే మొన్నటి వరకు దేవుడుగా కనపడినటువంటి వ్యక్తి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది కూడా మన బీజేపీతో కూడా కలిసిన వ్యక్తి ఉన్నాడు. పద్నాలుగులో ముందు కూడా బీజేపీ కూటమిలో ఉన్నప్పుడే ఓట్లు వేశారు ప్రజలందరూ. ఏ రోజు కూడా బనగానపల్లిలో నేను ఐదేళ్ల సంవత్సరం రాజకీయాలుంటే ఒక చిన్న సంఘటన ఏ మసీదులు కానీ ఎక్కడ కానీ ఏ రోజు కానీ కూడా కులాల మధ్యన కానీ స్నేహితుల మధ్యన ఆ యొక్క గ్రూపుల మధ్యన కూడా నేను పెట్టలేదు. ఎక్కడైనా ఏమైనా జరుగుంటే నా దగ్గరికి వచ్చేవాళ్ళు, అన్న ఈ కమిటీల గురించి మాట్లాడే కమిటీలు అంటే ఒకటే చెప్పేవాడిని, ఇది మీ అంతర్గత సమస్య. కమిటీ అనేది ఏ మసీదు ఉంటే ఆ మసీదులో కమిటీలో దానికి తగినటువంటి పెద్దలు ఉంటారు. ఆ పెద్ద మనుషులందరూ కూడా కూర్చొని ఎవరైతే బాగుంటుందో వాళ్ళు ఎన్నిక చేసుకుంటారు. అవి మీరు ఏమైనా ఉంటే కూడా పొండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఏదైనా అభివృద్ధి కోసం కావాలంటే చెప్పండి, నేను తీసుకొస్తాను, ఆ అభివృద్ధికి సహకరిద్దామని చెప్పి చెప్పడం. ఇంతకుముందు కూడా గతంలో ఇక్కడ ఈ మసీదును ఇంకా డెవలప్ చేయాలి, ఆస్థానాన్ని కూడా డెవలప్మెంట్ చేయాలని చెప్పి మన నవాబ్ గారు అడిగినప్పుడు కూడా ఆ నవాబ్ గారికి సమక్షంలో తర్వాత కొన్ని విషయాలు అక్కడ ఇబ్బంది ఉంటే వారిని కూడా కూర్చోబెట్టి సమస్యకు పరిష్కారం చేశాను. కానీ ఎక్కడ కూడా రెచ్చగొట్టలేదు. ఎందుకంటే మీరందరూ మసీదులు కాదు, ఉదయం లేచి మొట్టమొదట దర్గాకు పోయేది నేను. తెల్లవారుతానే నేను లేచి స్నానం చేసి సూర్యుడికి నమస్కారం చేసిన తర్వాత పూజ గదులకు పోయేటప్పుడు నాకు జన్మనిచ్చి ఎక్కడో మొదటి నుంచి ఉన్నటువంటి ఆ తోటలో ఆ దర్గాలకు నమస్కారం చేసుకుని బయటికి వెళ్తా. వాళ్ళు కూడా నా గురించి మాట్లాడితే ఇవాళ సిగ్గుండాలి ఏమైనా మాట్లాడితే. గత రాజకీయాల్లో వచ్చినప్పటి నుంచి కూడా ఏ రంజాన్ పండుగ వచ్చినా నా చేతినైనటువంటి సహాయం కానీ ఇంకోటి కానీ ఆ పవిత్రంగా ఉండేటువంటి మసీదులలో ఒక పొద్దున్న వారికి చేస్తే పుణ్యం వస్తుందని వారికి ఏదైనా ఒక సౌకర్యమైనటువంటి భోజనం పెడితే ఒక పూట వాళ్ళకు ఇస్తే గిన ఇఫ్తార్ ఇస్తే పుణ్యం వస్తుంది చెప్పి గత కొంతకాలంగా కూడా నేను ఓడిపోయినా గెలిచిన పోయినా గెలిచిన పది రోజులకి వచ్చింది రంజాన్ పండగ. చాలామంది ఓడిపోయిన వల్ల ఎందుకన్నా అంటే నవ్విన, ఎందుకన్నా ఓటమి ప్రజలు ఇచ్చినారు, దేవుడు కాదా, దేవుడు నా మంచి కోసం ఇచ్చాడమో, మళ్ళీ కూడా ఈసారి రంజాన్ కూడా అదే విధంగా చేయాలని చెప్పి ప్రతి మసీదుకు తిరిగిన. గెలిచినప్పుడు ఒక రకంగా ఒకరి నాయకులు లెక్క చేయలే, ఓడిపోయినప్పుడు కొంతమంది నాయకులు కొన్నిసార్లు పెట్టినారు, కొన్నిసార్లు పోయినారు. నేను ఏ రాజకీయం కూడా ఎప్పుడు కూడా దాని గురించి రాజకీయాలు చేయలేదు. ఎందుకంటే ఆ పవిత్ర మాసంలో ఎంతో పవిత్రంగా ఉంటారు, వాళ్ళ దీవెనలు ఉంటాయి, వాళ్ళు నన్ను ఆశీర్వదిస్తారు. ఆ ఆశీర్వాదంలో అందరికీ ప్రజలకు మేలు జరుగుతుంది, అందరికీ జరుగుతుంది అనే ఉద్దేశంతో జరగ చేసి చెప్తే ఇక్కడ రాజకీయం చేసి నా ఇక్కడ మైకులలో అంటే ఒక గురువు ప్రబోధకుడు, ఆ ప్రబోధకుడు ఏం చెప్పాలి? ప్రజలకు మంచి మార్గాన్ని గురించి చెప్పాలి. స్వే వారి యొక్క ఉపన్యాసంలో కూడా దేవుడిని ఏ విధంగా కొలచాలి, ఎవరు ఏ విధంగా కూర్చోాలని చెప్పి ప్రబోధకులు అందరూ కూడా చెప్తారు. మరి ఒక పూజారి కావచ్చు, ఒక ప్రబోధకుడు కావచ్చు, వాళ్ళంతా. మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి ఒక ఆయన ఏ విధంగా గురించి రాజకీయాలు, ఒక పవిత్రమైనటువంటి స్థలం అది మసీదు. ఖురాన్ ఎదురుగుంటుంది, ఖురాన్ ఎదురుగుంటుంది, ఖురాన్ బుక్కులు ఉంటాయి. వాటిని అడ్డం పెట్టుకుని దాని వ్యక్తులు రాజకీయం చేస్తే చాలా బాధాకరం. అది అది వాళ్ళ విజ్ఞతకే వదిలిపెడుతున్నాను. అదేవిధంగా హైదర్కు వచ్చినది నా దగ్గరికి, హైదర్ని ఎప్పుడు చూడలేదు నేను. ఒక్కసారి ఏదో పేపర్లో చూసినప్పుడు హోటల్ యజమానిగా కాటసాని రామిరెడ్డి గారికి ఏదో విందించాడు కాసేపు, ఎందుకంటే అభివృద్ధి తప్ప నాకు ఏది చూడరు కాబట్టి హైదరాబాద్ గురించి కూడా నాకు తెలియదు. తర్వాత వచ్చేసి ఏదైతే అది కాంట్రవర్సీ అయినటువంటిది, కొన్ని అంగళ్ళకు షాపులు పోయినాయి రోడ్డు వైండింగ్లో, వాళ్ళకంతా సెంటు స్థలం ఇస్తానన్నారు, వాళ్ళకు పట్టా ఇస్తానని చెప్పినప్పుడు అది నెరవేరలేదు. ఏదో దా కొన్నిసార్లు పత్రికలలో, పేపర్లలో, సోషల్ మీడియాలో చూసిన తర్వాత నాకు తెలిసిన ఒక వ్యక్తి ఫోన్ చేశాడు, అన్న ఇట్లా హైదరాబాద్లో బాధపడుతున్నారు, ఇట్లా అన్యాయం జరిగిందంట, మిమ్మల్ని కలవాలంట అనుకుంటున్నారు అని. కలవాలంట కాదు, ఆయన నంబర్ నాకు ఇవ్వండి నేను మాట్లాడతాను అని అడిగాను. అడిగిన వెంటనే ఫోన్ చేస్తే హైదర్కి నా నంబర్ తెలియదు. హలో ఎవరన్నా మీరు అన్నాడు. నేను BC Janardhan Reddy మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతున్నా, హైదర్ మీకు అన్యాయం జరిగింది, ఒకసారి వస్తారని వచ్చారు, కలుద్దామన్నా. పర్వాలేదన్నా, ఈరోజు అబ్బదు నాకు టూ త్రీ డేస్ రాసి వస్తానన్నాడు. వచ్చిన తర్వాత కూర్చున్నాక ఏం నష్టం జరిగిందని చెప్పి ఆ షాప్ యజమానుల గురించి అడిగితే మాకు స్థలం డెలివరీ ఇస్తానన్నాడు, ఇవ్వడం లేదు, మీరు ఏమైనా సహాయం చేస్తారా అని అడిగినాడు. నేను అధికారంలో లేను, నువ్వు అధికారంలో ఉండి చాలా ఏళ్ళుగా ఆ కుటుంబానికి సర్వీస్ చేస్తున్నావు, ఆ కుటుంబానికి తేదోడు వాదోడుగున్నావు, ఎంతో రోజు కష్టపడి చేసినావు కాబట్టి నాకంటే కూడా మళ్ళీ ఒకసారి నీకు ఎవరైతే మాట చెప్పారో ఆ ఎమ్మెల్యేని పోయి అడిగి ఎలా ఇది అన్యాయం అన్నా అని చెప్పి అడుగు అని చెప్తే, సరేనా నేనైతే ప్రయత్నం చేస్తాను, నువ్వు అన్ని ప్రయత్నాలు చేయి, ఆఖరి వరకు పోరాటం చేయి. నాకు నువ్వు ఎన్నికలకు కానీ నాకు రావాలని అడగడం లేదు. మీ పేద కుటుంబాలు నష్టపోయినాయి, అవంతా కూడా పోయినారు కాబట్టి మీరు తీసుకోమని చెప్పినప్పుడు మళ్ళీ ఒక ఇరవై రోజుల తర్వాత రోజు ఫోన్ చేశాడు. అన్నా మేము అనుకునే పని కాలేదు, వచ్చి కలవమంటావా అన్నాడు. వద్దు అన్నా. ఇది నిజం, రావద్దు. ఆఖరి ఎలక్షన్ కోడ్ వచ్చేంత వరకు కూడా నువ్వు అడుగుతా ఉండు, అతను ఇస్తే మీ కుటుంబాలు బాగుంటాయి. నీ వలన వచ్చే ఓట్లతోనూ నా గెలుపు ఓటములే సాధ్యము అవుతుందో కాదో నాకు తెలియదు, కానీ మీ పదకొండు పన్నెండు కుటుంబాలు చల్లగా ఉండాలి, మీ కుటుంబాలు బాగుండాలి కాబట్టి అక్కడే ఉండమని చెప్పి చెప్పడం జరిగింది. ఆఖరికి కోడ్ కంటే నాలుగైదు రోజుల ముందర వచ్చి మేము కుటుంబ సభ్యులు వాళ్ళ సొంత ఫ్రెండ్స్ వాళ్ళ షాపులను కొంతమంది తీసుకొచ్చి మాకు అన్యాయం జరిగిపోయింది, మేము మద్దతు ఇస్తామన్నప్పుడు ఒక రాజకీయ నాయక పార్టీగా ఒక ప్రత్యర్థి పార్టీలో ఉన్నప్పుడు ఖచ్చితంగా నేను ఆహ్వానిస్తాను. ఆహ్వానించినప్పుడు కూడా వాళ్ళు కొన్ని చెప్పడం జరిగింది. మాకు ఈ విధంగా పత్రాలు కూడా ఇచ్చి చూపిస్తే నవ్వి ఊరుకున్నాను. మీ మద్దతు మాకు తెలియండి, ప్రతి ఓటరు నాకు అవసరమే, నీవు గతంలో ఇట్లా చేసావు చేయండి, ఖచ్చితంగా నేను అధికారంలోకి వచ్చిన వెంటనే మీకు ఏదైతే అన్యాయం జరిగిందో ప్రభుత్వ పరంగా, ఎందుకంటే ఎవరికైనా ఒక ఇంట్లో ఏదైనా నష్టం జరిగితే ఆ కాంపన్సేషన్ కట్టించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. ఆ హామీతోనే వాళ్ళ స్థలాలు మనకి ఇస్తారు, ఆ హామీతోనే రోడ్డు వైండనింగ్ జరుగుతుంది అని చెప్పినప్పుడు మీరు భరోసా ఇస్తారా అని అడిగినారు. ఎందుకంటే అక్కడ అభద్రతా భావం ఉంది. ఆ నాయకుడు చేయలే నువ్వు చేస్తావని గ్యారంటీ ఏమి అని అడిగినాడు. కరెక్టే కదా మళ్ళా. అంటే అందరూ నాయకులు ఒకటే కాదు. నేను మాట ఇచ్చిన తర్వాత అవసరమైతే ఎంత దూరమైనా పోతాను, మా ప్రభుత్వం ఇస్తున్న నా ప్రభుత్వం ఇస్తున్న మాట మీద నిలబడేటువంటి వ్యక్తిని. ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేకం ఉన్నాయి అన్నమాట హైదర్ గురించి చెప్పినప్పుడు చెప్పారు. మళ్ళీ చాలామంది కొత్తగా చేస్తూ ఉన్నారు, మా కమిటీ సభ్యులు కూడా ఉన్నారు, అది అక్కడే నిలబడి ఉన్నాడు. అన్నా ఏదన్నా ఇట్లా వస్తున్నాయి రూమర్స్ అన్నాడు. మరి రూమర్స్ అని మీరే అన్నారు కదా అంటే నవ్వినాడు. దయచేసి చేతులు ఎత్తి నమస్కరించి మీకు చెప్తున్నా, మసీదులలో రాజకీయంలో రాజకీయ నాయకులను వాడకండి, అభివృద్ధి గురించి వాడండి. ఏ రోజు కూడా నా జీవితంలో ఈ ఊళ్ళో ఇరవై ఎనిమిది మసీదులు ఉన్నాయి, ఎప్పుడు కూడా ఎక్కడనైతే చేత సాయం చేసే కానీ దాంట్లో రాజకీయాల్లో రాలే. ఆయన ఒక్క మాట కూడా అడగలేదు దాని గురించి. అసలు సంబంధం వచ్చిన రోజు నాకు గురువు తెలియదు. తర్వాత మీరల్లా చెప్పినాక ఏంది హిస్టరీ అంటే వాళ్ళు వాళ్ళే చెప్పుకుంటున్నారు, క్వశ్చన్ వాళ్ళే ఇస్తారు, జవాబు వాళ్ళే చెప్పుకుంటారు, ఈ విధంగా చెప్పుకుంటా పోతా ఉన్నారు. అందుకే ఈరోజు ఐదారు కూడా చెప్పాను వచ్చే కంటే ముందు కూడా, ఇది అందరు ఇటు అనుకుంటా అంటే ఎందుకంటే మీకు ఆ పని నేనే మాట్లాడతాను అక్కడ అని చెప్పి మాట్లాడడం జరిగింది. నేను ఏ రోజు కూడా ఆయన అడగలేదు. ఆ మసీదు వ్యవహారాల్లో కానీ దాని ఆస్తుపాస్తుల్లో కానీ నాకు ఎలాంటి సంబంధం ఉండదు. దయచేసి ఈ ఏరియాలో మసీదులు చేసేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వింటా ఉన్నారు. మీకందరికీ నా క్యారెక్టర్ తెలుసు.
ఒక్కసారి అర్థం చేసుకోండి దయచేసి. కాబట్టి ఎవరో ఒక మనిషి వచ్చి ఇక్కడ రెచ్చగొట్టే మాటలు శాశ్వతంగా నిలబడవు. ఇక్కడ ఎవరు శాశ్వతం కాదు. నీ మాటలు శాశ్వతం అనుకుని ఎవరైనా ఒక మాట మాట్లాడింటే పైన భగవంతుడు దేవుడే ఉన్నాడు, ఆ దేవుడే అన్ని చూస్తూ ఉంటాడు. ఈరోజు వైఎస్ఆర్ ప్రభుత్వం మైనార్టీలకు మాట ఇచ్చి మోసం చేసింది. మాట చెప్పిన దుల్హన్ పథకం తీసేసి నాలుగు సంవత్సరాల తర్వాత ఇప్పుడు వచ్చి మేము దుల్హన్ పథకం ఇస్తాము. ఆ దుల్హన్ పథకానికి కూడా నిబంధనలు, పదో తరగతి పాస్ కావాలి, ఇంకా లేకలేని కండిషన్లు, ఈ నిబంధనలు పెట్టి గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఎవ్వరు పెళ్లి కార్డు తీసుకొచ్చి ముందు ఆడ రిజిస్ట్రేషన్ చేసుకుంటే వాళ్ళకు యాభై వేల రూపాయలు ఇచ్చినటువంటి ప్రభుత్వం మాది. అదేవిధంగా మౌజన్లు పేషుమాములకు మొట్టమొదటిసారి బీజేపీ గవర్నమెంట్లో ఉండేటువంటి తెలుగుదేశం ప్రభుత్వం, అదే బీజేపీ ప్రభుత్వం మీద ఒత్తిడి ఉంటే చంద్రబాబు నాయుడు గారు మౌజంలకు పేషుమాములకు డబ్బులు ఇచ్చేవాళ్ళ? వాళ్ళకు ఏదైనా జీతభత్యాలంటే వాళ్ళకి లేకని కాదు, చేదోడు వాదోడుగా ఏదైనా కూడా బాగుంటుందని చెప్పి మౌజన్లకు పేషుమాములకు కూడా నాడు ఆ రోజు ఎన్డీఏ ప్రభుత్వంలో ఉంటే ఇచ్చినది. మళ్ళీ ఎందుకు ఉంటుంది ఆ ఉద్దేశం? ప్రజలందరూ సమానమే, ఇక్కడ కుల మతాలు కాదు, మనమంతా భారతీయులం. భారతీయులంతా ఒకటే కులం అని గుర్తుపెట్టుకోవాలి. పేరులో ఏదైనా పక్కన ఉంటుంది రెడ్డి, ముస్లిం, కమ్మార్, బోయ, నాయుడు అని. భారతీయులంతా ఒకటమే కానీ ఇక్కడ మన కుల మతాలు లేవు. ఎవరికి నచ్చిన దేవుణ్ణి, ఎవరికి నచ్చిన ప్రభువును, ఎవరికి నచ్చిన వాళ్ళని వాళ్ళు చేసుకుంటా ఉంటారని కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి అదే పేసుమామలకైతేనేమి, మసీదులకైతేమి రంజాన్ పండుగ వచ్చిందంటే ప్రతి మసీదుకు పదహైదు వేలు, ఇరవై వేలు, పన్నెండు వేలు వేసి ఆ సున్నాలు దేవాలయాలు ఎట్లా ఉంటాయో వాళ్లకు కూడా ఆ సున్నాలు వేసుకోవడానికి ఖర్చులకు ఇచ్చినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. రంజాన్ తోబా పండగ రాకపోతే చాలా పేదవాళ్ళు ఉంటారు, వారికి కూడా ఒక వారి యొక్క పండగ చేసుకునే దానికి అవకాశం ఇవ్వాలని చెప్పి రంజాన్ తోఫా ఇస్తే దాన్ని కూడా పక్కన పెట్టినటువంటి ఈ యొక్క నాయకుడు వైఎస్ఆర్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతా ఉన్నారు. బనగానిపల్లెలో మైనార్టీ సోదరులు చాలా మంది ఉన్నారు. ఎంతో మందికి మైనార్టీ లోన్ ఏమైపోయింది? మైనార్టీ కార్పొరేషన్ మైనార్టీ లోన్లు లేకుండా చేశారు. మైనార్టీలకు ఏ విధమైన చేదోడు వాదోడుగా లేదు. ఈరోజు మైనార్టీలను మభ్యపెట్టి మోసం చేసి ఈరోజు కులాలను రెచ్చగొట్టినట్టు కూడా రెచ్చగొట్టుతా ఉన్నారు వాళ్లకు. నేను అధికారంలో ఉన్నప్పుడు ప్రతినిత్యం సాయంత్రం అయితే మైనార్టీ సోదరులు మళ్ళీ దాదాపుగా బనగానపల్లెలో ఒక్క బనగానపల్లెలోనే ఎనిమిది వందల యాభై తొమ్మిది వందల మహిళలు వచ్చి నా దగ్గర సంతకాలు చేసుకుని ఇళ్లకు ఇల్లులు శాంక్షన్ చేయించుకునేవారు ఉంది. ఆ లిస్ట్ కూడా నా దగ్గర ఉంది. ప్రతిపక్ష నాయకులు మాట్లాడాలా? ఈరోజు అదే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా నలభై ఐదేళ్లకు పింఛన్ అన్నారు మైనార్టీలకు, అది కూడా మోసం చేసే ప్రభుత్వం. మళ్ళా కొత్తగా ఇళ్ల పట్టాలని కొత్తగా చెప్తా ఉన్నారు. మళ్ళా ఈరోజు కొంతమంది కాగితాలు పట్టుకొని తిరుగుతూ ఉన్నారు. నేను ఒక్కటే చెప్పాను, ఇల్లు ఇవ్వడానికి నేను వ్యతిరేకం కాదు.
మీరు ఏ ఇండ్లు అయితే చెప్తున్నారో ఆ లోతట్టు ప్రాంతాన్ని తీసి ఇవ్వమని చెప్పి ముప్పై నిన్న మూడు వీడియోలు రిలీజ్ చేశాను. పబ్లిక్ కూడా ప్రెస్ మీట్లలో చెప్పాను, మీటింగ్లలో చెప్పాను. కోర్టు కూడా ఆఖరికి నేను చెప్పింది కరెక్ట్ అంది, కానీ నీకు లోతట్టు ప్రాంతంలో ఇవ్వమని చెప్పిందేమో రమ్మను, నేను చూపిస్తా. చదువు వచ్చిన వాళ్ళు రమ్మను, నేను చూపించాను నిన్న అంతా వీడియోలో పెట్టి. లోతట్టు ప్రాంతాన్ని తీసివేయండి, అక్కడ ఏదైతే బఫర్ జోన్ ఉన్న కట్టలు తెగినప్పుడు దాన్ని పరిష్కారం చూడండి, కట్టలు తెగకుండా చూసుకుని దానికి తగినటువంటి బందోబస్తు చేయండి, సేఫ్టీ మెజర్మెంట్ అంటే అవన్నీ కూడా చూడండి, ఆఖరికి ఆ భూసార పరీక్షలు చేయండి, ఆ పొలంలో ఇల్లు నిలబడతాయా కూలబడతాయా అని కూడా చెప్పి అనేక నిబంధనలు పెట్టి స్టేని ఎత్తివేస్తే దానికి ప్రగల్భాలు కలిపి ఏమేమో రాజకీయం చేసి వా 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 వారే వా వారే వా. మళ్ళీ ఏదైనా సరే బనగానపల్లి ప్రజలకు వాళ్ళు చెప్పింది సెంటు స్థలమే, రెండు సెంట్ల స్థలం ఇస్తానని చెప్పి మా రోజు మా యొక్క చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మళ్ళీ వాళ్ళు అంటున్నారు నువ్వు ఇస్తానని చెప్పినావు, చంద్రబాబుతో చెప్పించినాం. ఎస్, మళ్ళా కూడా చెప్పాను నేను, ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైనా కారణాల వల్ల ప్రభుత్వం ఇవ్వలేకపోతే ఎన్ని కోట్లైనా ఖర్చు పెట్టి రెండు ఎంట్ల రెండు సెంట్ల స్థలాలు రెండు సెంట్ల స్థలాలు ఇండ్లు కట్టించి బనగానపల్లె పట్టణ ప్రజలు పేద ప్రజల రుణము తీర్చుకుంటా మళ్ళీ వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. అక్కడ ప్రభుత్వం వస్తుంది కాబట్టి నేను అనుకునేటివన్నీ కూడా నెరవేరుస్తానని కూడా మళ్ళా ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒక్కటే, చాలా మంది ఇక్కడ ముస్లిం సోదరులు ఉన్నారు. మొహరం పండుగ అంటే ఒక ఎమోషనల్ పండుగ. మొహరం పండుగ చాలా మంది ఒక ఎమోషన్. ఎందుకు ఎమోషన్ అవుతామంటే గతంలో చేసిన పెద్దలు పాపాలు వారి ఒక చరిత్ర కలిగినటువంటి పండగ. ఈ భారతదేశంలో ముంబై తర్వాత భారతదేశంలో ముంబై తర్వాత బనగానపల్లిలో మొహరం పండుగ జరుగుతుంది. కాబట్టి ఈరోజు నేను మళ్ళీ రేపు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి మొహరం పండుగను దట్టి ఎక్కించడం కానీ అక్కడ జరిగే కార్యక్రమాలన్నీ కూడా ప్రభుత్వ లాంఛనాలతో జీవో తెచ్చి చూపిస్తా. ప్రభుత్వ లాంఛనాలతో ఇక్కడ బనగానపల్లిలో మొహరం పండుగ జరగాలి. ప్రభుత్వ లాంఛనాలతో తీసుకొచ్చే విధంగా అధికారులే వచ్చి ఇక్కడ మొహరం పండుగకు బాధ్యత తీసుకుని ఆ లాంఛనాలన్నీ కానీ గౌరవంగా ఆ యొక్క పండుగకు తీసుకురావడానికి జీవో కూడా తెచ్చి తెప్పిస్తానని చెప్పి మీకు ఈ సందర్భంగా కూడా మొహరం పండుగ సందర్భంగా కూడా వారికి అందరికీ కూడా మైనార్టీ సోదరులకు అందరికీ కూడా హామీ ఇవ్వడం జరుగుతుందని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఏదేమైనా దయచేసి మసీదులలో రాజకీయాలు చేయకండి.
అభ్యర్థించండి. మేము అడుక్కుంటాం రోడ్ల మీదకి వచ్చి, మీ ఇండ్ల కాడికి మేము వస్తాము. మీరు పవిత్రమైన ఆ మసీదులలో ప్రజలకు ఏమి చెప్పాలనుకుంటున్నారో సూచనలు, అక్కడికి వచ్చే వారికి సలహాలు ఏమి ఇవ్వాలనుకుంటున్నారో, ఖురాన్లో ఏం చెప్పారో ఆ ఖురాన్లో చెప్పినది చెప్పండి. కానీ బయట కంపు రాజకీయాలు, కుల రాజకీయాలు, నీచ రాజకీయాలు చెప్తే అది ఒక పెద్ద మనిషి తరహానేనా అని అడుగుతా ఉన్నాను. ఒక బోధకుడు ఉండి ఆ బోధకుడు దానికే చెప్పాలి. కులాల మధ్యన నువ్వు ద్వేషాలు పెట్టుకోవాలంటే అది ఎంతవరకు సబబు అని వారికే వాళ్ళ విజ్ఞతకు వదిలిపెడుతూ ఈరోజు ఈ కార్యక్రమంలో వచ్చిన వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే హైదర్ గారికి చెప్పినటువంటి ఆ యొక్క ఇల్లు జరిగిన నష్టం జరిగినటువంటి ప్లేస్లో వారికి ఖచ్చితంగా మాట ఇచ్చిన ప్రకారం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఆ యొక్క అటువంటి ఖచ్చితంగా వారికి న్యాయం చేస్తారని చెప్పి కుటుంబ సభ్యులందరికీ, దాంట్లో నష్టపోయిన వారికి అందరికీ కూడా హామీ ఇస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన మీకు అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.